మళ్ళీ ఏమంటారు తెలుసా అమ్మా? మత సామరస్యం, లౌకిక దేశం. ఎవడు కాదన్నాడు? ఎవడు కాదన్నాడు ఇది లౌకిక దేశం అని? ఎవడు పాటిస్తలేడు మత సామరస్యాన్ని? సరే, మత సామరస్యం అన్న జ్ఞానం నీకే ఉంటే నేను ఒక ప్రశ్న వేస్తా.
ఎప్పటికి నీ
ఈ భారతదేశంలో మొట్టమొదటిసారి విశ్వనాథుని మందిరం ఉండేనా,
చేయకు, తిప్పలున్న ముందర తప్పు నడతలు నడువకు.
జ్ఞానవాపి మసీదు ఉండేనా? చెప్పండి. విశ్వనాథ్ మందిర్ ఉండే, మళ్ళా మసీద్ ఎందుకు వచ్చే? వానికి తెలియపాయన మత సామరస్యం, వీళ్ళ మత విశ్వాసాలను మనం గౌరవించాలి కాబట్టి ఓ పది కిలోమీటర్ల దూరంలో మసీదు కడదామని నువ్వు తెలియపాయన?
చేయకు, తప్పు నడతలు నడువకు.
మథురాలో కృష్ణ పరమాత్మ జన్మించిన స్థానంలో శ్రీకృష్ణ పరమాత్మ అద్భుతమైనటువంటి మందిరం ఉండే. ఆ స్థలంలో భగవంతుడు కృష్ణుడు పుట్టాడా, లేకపోతే అక్కడ ఒక మసీదు కట్టిండు ఆయన పుట్టిండా?
మనసుంచకు పరము.